నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీ పట్టుదల మీకు స్థిరమైన ఆనందాన్ని కలిగింపజేస్తుంది. మీ పనిలో ఒక క్రమమైన పద్ధతి అనేది పాటిస్తే మీ ప్రగతి ప్రకాశవంతంగా మారుతుంది. డబ్బులను వినియోగించేటప్పుడు మీరు పొదుపుగా ఆలోచించండి. అనవసర ఖర్చులకు కాస్త దూరంగా ఉండడం మేలు. ఉద్యోగ సంబంధ విషయాలలో మీకు అనుకూల శుభ ఫలితాలు ఎదురు కాబోతూ ఉన్నాయి. కృషికి సరైన ప్రతిఫలం అనేది తప్పకుండా లభిస్తుంది. ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశం అనేది దొరుకుతుంది. వృషభ రాశి ఉద్యోగులకు ఉద్యోగ కార్యాలయంలో వాతావరణం చాలా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా మీ సహ ఉద్యోగుల యొక్క మద్దతు మీరు పొందుతారు. దీంతో మీ పనులు వేగవంతంగా పూర్తి కాగలవు. వ్యాపారవేత్తలు నూతన ప్రణాళికలపైన దృష్టి పెడతారు. ఆధ్యాత్మిక ప్రాంతానికి వెళ్ళడం వలన మీకు మనశ్శాంతి దొరుకుతుంది. కోర్టు సంబంధిత కేసులలో తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. మీ సమస్యల నుండి కూడా మీకు విముక్తి అనేది పొందుతారు. మీ బలాన్ని ఇది పెంచుతుంది. విద్యార్థులకు తమ విద్యలో అడ్డంకులను అధిగమించడానికి ఉపాధ్యాయుల సహాయం అనేది చాలా అవసరం. వృత్తి ఉద్యోగాలు అనేవి నిలకడగానే సాగుతాయి. వ్యాపారంలో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ప్రభుత్వోద్యోగులకు సమయం అనుకూలంగా మారుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా మారుతుంది. తోబుట్టువులకు ఆర్థికంగా మీరు బాగా సహాయం చేస్తారు. ఆరోగ్యం పర్వాలేదు అని అనిపిస్తుంది. బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. పిల్లల నుంచి మీరు మంచి శుభవార్తలను వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగయోగం కలుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు కూడా సానుకూలంగా సాగుతాయి. పాత మిత్రులను కలుస్తారు. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక వ్యవహారాలలో విజయం చేకూరుతుంది. వృషభ రాశి వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలను పొందటానికి రేపు లలిత సహస్రనామ పారాయణ చేయడం, అదేవిధంగా ఆదిత్యాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. వృషభ రాశి వారికి రేపు ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున దుర్గామాతకు పూలమాలను సమర్పించడం, అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి పూజ చేస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.